Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. అకార్డింగ్ టు న్యూమరాలజీ కనుక మనం చూసుకుంటే చిన్న పిల్లల్లో ఒక రాంగ్ నెంబర్ లేదా రాంగ్ లెటర్ తోటి కనుక నేమ్ ఉంటే ఆ వైబ్స్ హెల్త్ మీద ఏ విధంగా ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. వారి మాటలను తెలుసుకుందాం. Hello sir.
Hello నాన్న.
సార్, కొన్ని పేర్లను బట్టి కూడా ఆ పాజిటివ్ వైబ్స్ మనకి అరే భలే ఉందే పేరు అని అనుకుంటూ ఉంటాము.
అవును నాన్న.
కొన్ని పేర్లలో ఆహా అదా ఆ పేరా అని అంటే కామన్గానే మనం మాట్లాడుకుంటూ ఉంటాం.
అవును.
సో ఆ పేరు అది మనకి ఎంత అనుకూలంగా అనిప లేదు అనుకున్నప్పుడు మనం ఏం చేస్తాం అంటే షార్ట్ కట్ చేసేస్తాం అంటే సింపుల్ పేరు పెట్టేస్తూ ఉంటాం అనమాట.
చేసేస్తున్నాం. అవును.
లెటర్స్ కూడా జనరల్గా పిల్లల్లో ఒక్కొక్క పేరుని కట్ షార్ట్ చేయటం వల్ల కానివ్వండి, లేదంటే ఒక పేరులో రాంగ్ నెంబర్స్ ఉన్నప్పుడు, లెటర్స్ ఉన్నప్పుడు దాని ఇంపాక్ట్ పిల్లల హెల్త్ మీద ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
ఇది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న అన్న. ఎందుకంటే నేను మెడిసిన్ చేసేటప్పుడు నైంటీ ఫోర్లో యాభై ఏళ్ళకి పైన బ్లడ్ హార్ట్ చెకప్ చేసుకోవాలి, ఫార్టీ ఫైవ్ తర్వాత షుగర్ టెస్ట్ చేసుకోవాలని మాకు నేర్పించారు. ఇప్పుడు చూస్తే పుట్టిన బిడ్డ కూడా డయాబెటీస్, ఇరవై ఏళ్ళకి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. మొన్న అతను గుర్రం పెళ్లి పెళ్ళికొడుకు గుర్రం మీద ఎక్కి ఇంకా ముందుకు వెళ్ళాలి, అట్లే పడిపోయినాడు. మొన్న మధ్యప్రదేశ్లో ఇరవై మూడేళ్ళ అమ్మాయి డ్యాన్స్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ అట్లే కుప్పకూలి చచ్చిపోయింది. చాలామంది జిమ్ చేస్తూ, మనం మా పాప వాళ్ళ క్లాస్మేట్ ఒక అబ్బాయి జిమ్ చేస్తూ జిమ్ చేస్తూ చెస్ట్ పెయిన్ అని పడిపోయాడు. సో వాళ్ళ మదర్ వాళ్ళు నాకు వెంటనే ఫోన్ చేశారు. సో నేను ఆ నంబర్స్ అన్నీ చూసి ఈ అబ్బాయికి ఏం కాదు, దిగులు పడద్దండి. సో నాకు వన్ అవర్లో మళ్ళీ కాల్, అది మజిల్ పట్టిందంట, కండ పట్టేసి అతను హార్ట్ ప్రాబ్లం అనుకున్నాడు, ఆ పిల్లోడు గుండె అనుకున్నాడు. తర్వాత ఆ అబ్బాయికి నేను నిన్న లక్కీ స్టోన్ అని ఇవ్వడం జరిగింది. He'll not have any other problem. So మన మెయిన్ ప్రాబ్లం కారణం ఏమంటే క్లిష్టమైన పేర్లు పెట్టుకుంటున్నారు. ఎవ్వరికీ లేనట్టు పేర్లు ఉండాలి. ఆ పేర్లు ఎలా అవుతాయంటే ఇంట్లో చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు పిలిచేలాగా ఉండాలి. సో ఇంట్లో పని వాళ్ళ నుంచి అవ్వ తాత, అమ్మమ్మ తాతయ్య. సో వీళ్ళేమంటే పెద్దవాళ్ళకి ఆ నోరు తిరక్క నాన్న, కన్నా, బంగారు, లడ్డు, పండు, అమ్మాయి బాగా తెల్లగా బాగుంటే పింకీ. ఈ కొత్తగా ఈ మధ్య అయిన పేర్లు హనీ. నాన్న హనీ అనే పేరు పెట్టుకున్న మ్యాక్సిమం వాళ్ళకి అమ్మాయిలకి పెళ్ళి కాదు. Love failures, multiple love failures, one two three అన్న లవ్ ఫెయిల్యూర్స్ ఉంటాయి. ఆ ఫెయిల్యూర్స్ వల్ల మ్యారేజ్ అప్పుడు మళ్ళీ ఎఫెక్ట్, ఈ అమ్మాయికి ఇలా ఉందంట ఇలా ఉందంట అని మళ్ళా. I have seen more than thousand Honeys not getting married even after thirty four.
బా.
సో నేను మళ్ళీ హనీలో కరెక్షన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ పెళ్ళిళ్ళు.
సో యూజువల్గా పేర్లు ఎలా ఉండాలంటే ఒక దేవుడు ఉండాలి దాంట్లో. హనీలో ఏ దేవుడు ఉన్నాడు?
<laughs>
ఇప్పుడు నాగరాజు అంటే ఒక దేవుడు, కిరణ్ అంటే సూర్య భగవానుడు. అలా మనం పెట్టుకున్న పేరులో దైవత్వం ఉండాలి. ఈ పేర్లు ఎప్పుడు ఫ్రెషే. మహేషు, నరేషు, సురేషు ఇవన్నీ కూడా ఎప్పుడు దేవుడి పేర్లు కూడా ఫ్రెష్ ఉంటాయి. మనం ఏం చేస్తున్నాం, మహేష్ని మహి, నరేష్ని నర్రి నర్రు, సో సురేష్ని సూరి. ఎప్పుడైతే పేర్లు కట్ అయ్యాయి కట్ అయ్యాయో ఆ పేర్లో ఉన్న దైవత్వం వెళ్ళిపోయి దాంట్లో ఒక నెగిటివ్ అంటే రాక్షసుడు దూరుతున్నాడు. దూరి ఏం చేస్తున్నాడంటే పిల్లలకి తొందరగా, అంటే ఇంతకుముందు మనము నేను మెడిసిన్ చేసేటప్పుడు కూడా మా నాన్న ఏదైనా అంటే కూడా చేయగట్టుకొని వినేవాడిని. మా నాన్న చనిపోయే వరకు కూడా పిలిచి ఏదైనా మాట్లాడాలంటే పోయి చేయగట్టుకొని నుంచునేవాడిని. నాకు యాభై ఏళ్ళు వచ్చినా కూడా ఆయన ముందు మాట్లాడాలా అంటే వెళ్ళి ఆయన కూర్చోంటే నుంచొని వినేవాడిని. అంటే భయము, భక్తి, ప్రేమ అన్నీ, గౌరవం అన్నీ.
భక్తి, గౌరవం.
జాబ్ వదిలేసరా అన్నారు, లక్షా చిల్లర జా జాబు. నేనే కాదు మా భార్య దగ్గర కూడా రిజైన్ చేయించి న్యూమరాలజీలోకి ఎంటర్ అయ్యాము. సో ఇప్పుడు పిల్లలు చూస్తే ఆరో క్లాస్ పిల్లోడు, ఏడో క్లాస్ పిల్లోడు ఫోన్ ఇమ్మంటే ఇవ్వరు. ఫోన్ తీసుకుంటే అన్నం తినరు, అన్నం తినాలంటే ఫోన్ ఉండాలి, మారాం చేస్తున్నారు. మొన్న ఒక తల్లి వచ్చి తొమ్మిదో క్లాస్ కొడుకు మంచి మాటలు చెప్తే తిరుక్కుంటున్నాడు సార్, తిడుతున్నాడు, చెయ్యి ఎత్తున్నాడు, చాలా భయంగా ఉంది నా కొడుకు అంటే నాకు భయంగా ఉంది. మొన్న ఒక parents, mother and father, B Tech second year పిల్లోడు, వాడు తాగేసి వచ్చి అమ్మ నాయన కొట్టడానికి వస్తున్నాడు. సార్ మాకు చాలా భయంగా ఉంది అంటే పేరులో రాంగ్ వైబ్రేషన్స్ ఉంటే రాంగ్ బిహేవియర్ వస్తుంది. పేరులో పదమూడో నంబర్ ఉంటే చెడు వ్యసనాలు, చెడు అలవాట్లు బానిస అవుతారు, మొండవుతారు. పదమూడో నంబర్ ఉంటే వీళ్ళకి మ్యారేజ్ లేట్ అవుతుంది, పెళ్ళైన డిస్టర్బెన్స్లు వస్తాయి. And they have early death in the form of accidents and health problems.
okay.
Sixteen number అంటే ఒకటి సూర్యుడు, ఆరు శుక్రుడు కలయిక, విపరీతమైన ప్రేమ ఉంటుంది, విపరీతమైన కోపం. అంటే ఒక రెండు నిమిషాలు ప్రశాంతంగా ఉన్నోడు ఒక్క నిమిషంలో ఫైర్ అప్ అయిపోతాడు.
బా.
పది నిమిషాలు ధూమ్ధామ్ చేసేసి మళ్ళీ పదకొండు నిమిషం మళ్ళీ సారీ అమ్మా ఏమనుకోవద్దు, టక్కని తిట్టేశాను, బీపీ వచ్చేసింది. ఇంత ఫైర్ అప్ మనం మనం పిల్లలకి ఇచ్చే రాంగ్ వైబ్రేషన్స్ వల్ల. పిల్లలకి మనం మంచి పేర్లు పెట్టామనుకోండి చాలా బాగా. మన పాతకాలం చూసుకుంటే సార్ పేర్లు పెద్ద ఉన్న కంప్లీట్గా బాబు జగ్జీవన్ రామ్, కోట్ల విజయ భాస్కర రెడ్డి, అనంత వెంకట రామిరెడ్డి, భూమన్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, చాలామంది పేర్లు.
<laughs>
ఇప్పుడు రాజశేఖర్ హీరో అంటే రాజశేఖర్, ఇప్పుడు మనం ఏమంటాం రాజా, రాజు, రాజన్న. ఇన్ని కటింగ్స్ వల్ల యూజువల్గా పేరు కట్ అయితే నెగిటివ్ వైబ్రేషన్ బయట వస్తుంది.
బా.
సో మనము చాలామంది ఇప్పుడు చూస్తుంటే నేను కామన్గా నాని పేరు కామన్, నాలుగు అక్షరాల నాని సినిమా ఆడలేదు, నాలుగు అక్షరాల బాలు సినిమా ఆడలేదు, మళ్ళీ వందేళ్ల జీవితం ఎలా ఆడుతుంది? సో పేరెంట్స్ పిల్లలకి ఎక్కువ పేర్లు పెట్టడం ఒక డిఫెక్ట్, ముద్దు పేర్లు వాడడం ఒక డిఫెక్ట్. ముద్దు పేర్లలో ninety nine point nine percent dangerous విషం.
అండ్ పేర్లు కట్ చేసి వాడడం. ఫర్ ఎగ్జాంపుల్ రామ్ చరణ్, రామ్ చరణ్ పేరులో ఫార్టీ వన్ నెంబర్ ఉంది, బాగుంది. చాలామంది ఇంట్లో ఏమంటారు, రామ్ నాన్న రామ్, రాములో పదమూడో నంబర్ ఉంది, కష్టాలు. ఆ కష్టాలు మన పిల్లోడు పడకూడదు. చరణ్లో ఇరవై ఏడో నంబర్ ఉంది, కష్టం ఎక్కువ, ఫలితం తక్కువ.
ఎస్.
ఫర్ ఎగ్జాంపుల్ లక్ష్మీ ప్రసన్న పేరు బాగుందనుకోండి, లక్ష్మీ బాలేదు, ప్రసన్న బాలేదు. సో పేర్లు కట్ చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ. అండ్ బ్యాడ్ లక్ నంబర్స్ చాలా తక్కువ నాన్న, ten numbers bad luck, ninety numbers మంచివి. బట్ చిన్నపిల్లలు ఎవరికైతే అర్లీ డయాబెటీస్ వచ్చిందో, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయో, కిడ్నీ ప్రాబ్లం వస్తుందో, హార్ట్లో హోల్ ఉంటుందో, క్లెఫ్ట్ లిఫ్ట్ కానీ క్లెఫ్ట్ ప్యాలెట్ కానీ, కంజెనిటల్ పుట్టుకతోనే డిఫెక్ట్స్ ఉన్న వాళ్ళ పిల్లలు చూస్తున్నాం మనము. వాళ్ళ పేరెంట్స్ పుట్టక ముందు నుంచే రాంగ్ పేర్లు పెట్టుకొని పిలవడం. పేరు అనేది పుట్టిన తర్వాత ఇరవై ఒక్క రోజులు పెట్టుకోవాలి. కొంతమంది ఎయిత్ మంత్ సెవెంత్ మంతే ఈ పేరుని ఫిక్స్ చేసుకుంటున్నారు, దానివల్ల కూడా ఎఫెక్ట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటిన పుట్టాడు పిల్లోడు, ఆరు అక్షరాల పేరు పెట్టకూడదు. ఇలా పెడితే కోపం ఎక్కువ అవుతుంది, ఆరోగ్యం తక్కువ అవుతుంది. ఒకటిలో పుట్టిన పిల్లోడికి ఎనిమిది అక్షరాల పేరు పెట్టకూడదు. One and eight will not, ఎందుకంటే వన్ సూర్య భగవానుడు, ఎనిమిది శని భగవానుడు, తండ్రి కొడుకులు పడదు. సో పిల్లల లైఫ్ కెరియర్ పాడైపో, చదువులో కాన్సన్ట్రేట్ చేయరు. రెండులో పుట్టిన పిల్లవాడు కానీ పాపకు కానీ నైన్ అక్షరాల పేరు పెట్టకూడదు. రెండు సాఫ్ట్, నైన్ బరువు, మొయ్యలేరు. సో మూడులో పుట్టిన పిల్లలకి ఆరు అక్షరాల పేరు పెట్టకూడదు, ధ్వంసం, మూడు దేవతలు ఆరు రాక్షసులు. నాలుగులో పుట్టిన పిల్లలకి ఎయిట్ లెటర్స్లో పేరు పెట్టకూడదు, రాహు శని కలయిక అయిపోతుంది. ఐదులో పుట్టిన పిల్లలకి ట్వెల్వ్ లెటర్స్లో పేరు ఉండకూడదు. So three and five damage. So ఇలా జాగ్రత్తలు తీసుకొని పిల్లలకి పేరు ఎలా పెట్టాలి, వంద జాగ్రత్తలు ఉంటాయి నాన్న. వాళ్ళకి ఏ కలర్ అన్లక్కీ, ఏ స్టోన్ లక్కీ. చాలామంది పిల్లలకి స్టోన్స్ వేయడం లేదు. చాలామంది పెద్ద నాకు వేస్తాము, వాడు పెద్ద అవ్వాలి, మంచిగా పెరగాలంటే స్టోన్స్ అవసరం. వాళ్ళు ట్యూనింగ్ చేస్తాయి, మంచి క్వాలిటీస్ ఇస్తాయి. ఒక మూన్ స్టోన్ వేసామనుకోండి, పిల్లలకు ఓపిక వస్తుంది, కోపం తగ్గుతుంది, బిహేవియర్ బాగుంటుంది, తల్లిదండ్రుల మీద ప్రేమ బాండేజ్ ఉంటుంది. సో చిన్న పిల్లలకి మూన్ స్టోన్ వేయడం వల్ల తల్లిదండ్రుల మీద ప్రేమ, దయ, కరుణ అన్నీ ఒక ఒక బాండేజ్తో పెరుగుతారండి.
Okay. <laughs>
సో నేను అందరికీ చిన్నపిల్లలకి నా రిక్వెస్ట్ ఏమంటే మూన్ స్టోన్ ఇవ్వండి, దీన్ని చంద్రకాంతమని అంటాము. ప్రశాంతంగా పెరుగుతారు, ఎదుగుదల ఏం ఇబ్బందులు ఉండవు, కొట్లాట్లు ఉండవు, కోపం పెరగదు, ప్రేమలు పెరుగుతాయి.
Yes, very good information అన్న. Thank you so much doctor Kiran Nehru garu.
Thank you నాన్న. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth nine one, నా personal WhatsApp number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second, Nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine, eight six double eight eight six double eight zero six double eight double eight, eight six double eight zero six double eight double eight, eight six double eight one five double seven double seven, eight six double eight one five double seven double seven. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, పది నంబర్లు ఉంటే పది నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టిన స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి. పేరు బాగుందంటే మీరు లక్కీ, బాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ని ఇస్తుంది. More than forty one lakhs successful clients ఉన్నారు. నేను రెండు వేల మూడులో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాను. టూ థౌజండ్ ఫోర్ పీరియడ్లో తమన్నా టిఏ ఎంఏ ఎన్ఎన్ ఏఏహెచ్, అమీర్ ఖాన్ ఏఏ ఎంఐఆర్కేహెచ్ఎన్, ఇష్క్ సినిమా ముందు నితిన్కి, పదో క్లాస్లో ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి, పదో క్లాస్లో ఆయన ఉన్నప్పుడు. సో రెండో క్లాస్లో మూడో క్లాస్లో ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి. సో అట్లీ డైరెక్టర్ ఏటీఎల్ఐ ఉంటే ఏటీఎల్ఈఈ మురుగదాస్కి, బోయపాటి శ్రీను గారికి రెండు వేల ఆరులో పద్దెనిమిదేళ్ళ క్రితం ఇచ్చానండి. సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు. కంప్లీట్ నేను ఫైవ్ ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఓన్లీ యూట్యూబ్ చేసుకుంటున్నాను. టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాలను తిరగాల, బెంగళూరు, కేరళ, బాంబే, ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఓన్లీ హైదరాబాద్లో ఉండి I'm getting all online appointments. I think this is very cool for me. Vizag పోవాలా, రాజమండ్రి పోవాలా, భీమవరం పోవాలా, విజయవాడ పోవాలా, గుంటూరు పోవాలా. అప్పుడు నెలకి ఇంచుమించు పద్దెనిమిది క్యాంపులు వెళ్ళేవాడిని. ఇప్పుడు యాభై ఏళ్ళు వయసు, ఓపిక తగ్గింది. ఒకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను. సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు more than one fifty members. నేనేం నేర్పిలేదు, నా మాటలు విని ఒక ఐదేళ్ళు పదేళ్ళు వచ్చని చాలామంది కర్నూలులో, అనంతపూర్లో, విజయవాడలో, హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు. నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు, ధర్మం కాదు. చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు. సో ఇది ఇది మన పేరు కాదు, ఇది జీవితం. రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి.
The best కలవండి, the best life lead చేయండి. God bless you. This is your brother Doctor Kiran Nehru M B.
So చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీకు గనక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, relationship and wife and husband relationship problems ఉన్నా, దాంతోపాటు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఒక చక్కటి పరిష్కారం కోసం, అది కూడా అకార్డింగ్ టు న్యూమరాలజీ ఒక చిన్న కరెక్షన్ తోటి, నేమ్ కరెక్షన్ తోటి, సో జీవితాంతం ఒక్కొక్క పాజిటివ్ రిజల్ట్ కోసం మీరు గనక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని సంప్రదించాలి అనుకుంటే హైదరాబాద్, కర్నూల్ అండ్ తిరుపతి, సో ఈ ఏరియాలో కనుక మీరు సంప్రదించాలి అనుకుంటే డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్స్ కనిపిస్తుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఎవ్రీ సండే మీరు కనుక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మణికొండలో ఆఫీస్ ఉంటుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియోలో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.